Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 141వ కీర్తన 8వ వచనము. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి, నీ శరణుజొచ్చి ఉన్నాను, నా ప్రాణమును ధారపోయకుము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నీవు ఈ లోకము తట్టు చూచినంత వరకు అనేకమైన ఆకర్షణలకు, అనేకమైనటువంటి నేత్రాశలకు, శరీరాశలకు, జీవపు డంబములకు నిన్ను లాగివేస్తుంది. నీ ప్రాణము కొన్ని సమయములలో దారిపోయవలసేటువంటి పరిస్థితి ఈ లోకము కలిగిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే మీ కన్నులు సృష్టికర్త అయినటువంటి యేసయ్య వైపు చూస్తాయో, ఎత్తుకుంటారో, అప్పుడు ఆయన తన ప్రాణమును మీ కొరకు దారపోసేటువంటి దేవుడు, ఆయన అడ్డుపడి నిన్ను కాపాడేటువంటి దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులు భయంకరమైనటువంటి శ్రమలో ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి బానిస బ్రతుకుల్లో ఉన్నప్పుడు వారి కనులు లోకము తట్టు నుండి యేసయ్య వైపుకి ఎప్పుడైతే తిరిగాయో, సృష్టికర్త వైపుకి, అప్పుడు ఆయన అనేక గొప్ప కార్యములు, అద్భుతములు చేసి ఆ శ్రమల నుంచి విడుదల చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే సర్వమానవాళి కొరకు తన ప్రియకుమారుని యొక్క ప్రాణమును దారపోసినటువంటి దేవుని నీవు కలిగి ఉన్నావు. ఆయన వైపు నీ కనులు చూచినట్లయితే నీ ప్రాణము దారపోయాల్సిన అవసరము లేదు. ఆయన శరణుజొచ్చి నీవు ఉంటావు. తప్పకుండా ప్రతి విషయంలో నీకు సహాయము చేసి ఆయన తప్పించి శ్రమల్లో నుండి, బాధల్లో నుండి విమోచించి నిన్ను ఆశీర్వదించే గొప్ప దేవుడు, శరణు చూపేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కనులు ఏ వైపు ఉన్నాయో ఇప్పటికైనా గమనించు. నీ కనులు ఈ లోకం వైపు ఉంటే మాత్రము నీ ప్రాణము ఈ లోకములోనే పాతాళములోనికే వెళ్ళిపోవచ్చు.
ఆయన వైపు ఉంటే మాత్రము తప్పకుండా నీ ప్రాణమును ఆయన జాగ్రత్తగా, నీ ఆత్మను ఆయన కాపాడి నరకానికి, అగ్నికి వెళ్లకుండా చక్కగా నిన్ను నిత్యరాజ్యానికి చేరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఆత్మ చక్కగా దేవునితోటే యుగ యుగములు ఉంటుంది. ఇవన్నీ జరగాలి అనంటే ఆయన ప్రాణము దారబోసినటువంటి త్యాగమును నువ్వు గమనించి రక్షింపబడి బాప్తిసం పొంది మారు మనసు పొంది ప్రభు యొక్క పరిశుద్ధమైన జీవితంలో నీవు నడువు. దేవుడు గొప్పగా నిన్ను దీవించి ఆయన ప్రాణమును నీ కొరకు దారపోస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరి కోసము నువ్వు దారపోయాల్సిన అవసరం లేదు. రోజు అనేక మంది ప్రాణం నీ కోసం పెడతానంటారు, పై మాటలకు మాత్రమే. ప్రాణం పెట్టుని అడిగితే ఎవరు కూడా పెట్టలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, దయతో జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ప్రేమించకపోతే ప్రాణం తీసేవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. భయంకరమైనటువంటి మనసులు కలిగినటువంటి వారు ఉన్నారు. కానీ ప్రేమించి ప్రాణము దారపోసిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన వైపు నీవు చూడు, ఆయన శరణు నీకు కలుగుతుంది. నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు, గొప్పగా నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ చూపులు ఆయన వైపు ఉన్నాయా? ప్రభు వైపు ఉంటే నువ్వు దీవించబడతావు. ప్రభు ఇస్తున్న వాగ్దానం ఇది. ఆయన నిన్ను కాపాడి సంరక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు దేవుడి. లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని, జ్ఞానమును, పరిశుద్ధతను కలిగించినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నానయ్యా. ప్రభువా, వారి కనులు నాయన మీ వైపు అయ్యా మీరే త్రిప్పుకోమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. ఆకర్షించమని అడుగుచూ ఉన్నాను నాయన. మీరే నాయన మీ వైపు త్రిప్పుకున్నట్లయితే ఇక వారు తిరగలేరు ప్రభు ఈ లోకం వైపు నాయన. మీరే సహాయం చేయండి అయ్యా. ఈ వాగ్దానాలు చూస్తున్న బిడ్డలను మీ వాక్యము వైపు అయ్యా మీ వైపు మీరే త్రిప్పుకొని అయ్యా ఆశ్రయమును కలుగు చేసి అయ్యా శరణును దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాము నాయన. ఎవరైతే బిడ్డల ప్రాణములతో చెలగాటమాడుతున్నారో అయ్యా, బిడ్డల హృదయాలను గాయపరుస్తూ ఉన్నారు, బిడ్డల హృదయాలతో ఆడుకుంటూ ఉన్నారు ప్రభువా, మీరే అటువంటి వారందరినీ నాయన ప్రభువా మీరే చూసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. మీరే మీ బిడ్డలను కాపాడి సంరక్షించమని అయ్యా, మీరు ప్రాణం పెట్టి కొనబడినటువంటి మీ బిడ్డలను అయ్యా మీ వైపు త్రిప్పుకొని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. వారి అవసరాలను, కొరతలను తీర్చండి, సమృద్ధిని దయచేయండి, వారి ప్రయత్నాలను సఫలపరచండి. నూరంతుల దీవెనలతో, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియదేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీరు ప్రార్థన చేసుకుంటూ మాకు మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. తప్పకుండా నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మీ ప్రాణములను కాపాడేటువంటి నమ్మదగిన దేవుడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. Praise Lord. God bless you all.